తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వార్షిక బడ్జెట్ మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్ల బడ్జెట్లో బీసీలకు కేవలం పదకొండు వేల నాలుగు వందల ఐదు కోట్లు మాత్రమే కేటాయించింది. మరి ఈ సంవత్సర కాలంలో బీసీల సంక్షేమానికి ఈ పదకొండు వేల నాలుగు వందల ఐదు వేల కోట్లు ఏ మూలకు సరిపోతాయని రాష్ట్ర ప్రభుత్వాన్ని బీసీ జాగృతి సేన తరఫున అడుగుతా ఉన్నాం. గతంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా బీసీల లెక్కలు లేవు కాబట్టి ఏదో తూతు మంత్రంగా రెండు శాతం మూడు శాతం బడ్జెట్ కేటాయించేవారు. మరి ప్రస్తుతం రీసెంట్గానే ఈ మధ్యకాలంలో రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా సకుటుంబ సర్వే ద్వారా బీసీల లెక్కలను కూడా బహిర్గతపరిచింది. రాష్ట్ర ప్రభుత్వం లెక్కల ప్రకారమే యాభై ఆరు పాయింట్ ముప్పై నాలుగు శాతం జనాభా ఉన్నప్పుడు కేవలం మూడు పాయింట్ అరవై శాతం మాత్రమే బడ్జెట్ కేటాయించారు. బీఆర్ఎస్ హయాంలో కూడా రెండు శాతం రెండున్నర శాతం కేటాయించి వాళ్ళు అన్యాయం చేసారు. అయితే వీళ్ళు కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ద్వారా బీసీల బతుకులు మారుస్తామని చెప్పినందుకు మెజార్టీ ప్రజలు బీసీలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే అధికారంలోకి రాగానే బీసీలకు కేటాయించే బడ్జెట్తో పాటు అదనంగా బీసీ సప్లాన్ ఏర్పాటు చేసి అదనంగా ప్రతి వార్షిక బడ్జెట్లో ఇరవై వేల కోట్లు కేటాయిస్తాం, మా ఐదేళ్ల పదవకాలంలో లక్ష కోట్లు కేటాయిస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. గత వార్షిక బడ్జెట్లో కూడా బీసీ సప్లాన్ అమలు చేయలేదు, ఈ వార్షిక బడ్జెట్లో కూడా బీసీ సప్లాన్ అమలు చేయలేదు. అంటే బీసీలను కేవలం ఓటు బ్యాంకుగా మాట్లాడ వాడుకొని మరి బడ్జెట్ కేటాయింపుల్లో బీసీలను రాష్ట్ర ప్రభుత్వం విస్మరించింది. అయితే ఆన్ the రికార్డులో ప్రకటించిన ప్రభుత్వం బీసీ సప్లాన్ ఏర్పాటు చేయకపోవడం ముమ్మాటికి బీసీలను నమ్మించి మోసం చేయడమని మేము బీసీ జాగృతి బీసీ జాగృతి సేన తరఫున రాష్ట్ర ప్రభుత్వ తీరును ఖండిస్తూ ఉన్నాం. మరి ఈ రాష్ట్రంలో పద్దెనిమిది శాతం ఉన్న ఎస్సీలకు నలభై వేల నాలుగు వందల ముప్పై రెండు కోట్లు కేటాయించారు. సారీ నలభై వేల రెండు వందల వాళ్ళకు పద్దెనిమిది శాతం ప్రజలకు పదమూడు శాతం కేటాయించిన బడ్జెట్. పది శాతం ఉన్న ఎస్టీలకు పదిహేడు వేల నూట అరవై తొమ్మిది కోట్లు కేటాయించారు. పది శాతం ఉన్న ఎస్టీలకు మినిమం ఐదు పాయింట్ ఐదు శాతం కేటాయించారు. అంటే ఇంచుమించుగా బడ్జెట్ కేటాయింపుల్లో ఇతర సామాజిక వర్గాలకు మైనార్టీలకు కూడా ఐదు వేల కోట్లకు పైగా కేటాయించారు. వాళ్ళందరికీ జనాభాకు ఇంచుమించుగా దగ్గర దగ్గర ఉన్నాయి. కానీ బీసీలకు కేటాయించిన బడ్జెటే మరి సత్యదూరంగా ఉంది. కావున రాష్ట్ర ప్రభుత్వం మరోసారి ఆలోచించి బీసీ కార్పొరేషన్, బీసీ ఫెడరేషన్ ద్వారానైనా అధికంగా బడ్జెట్ కేటాయించి బీసీ కులవృత్తులదారులకు, బీసీ నిరుద్యోగులకు వంద శాతం రాయితీతో ఆర్థిక సాయం అందించి జీవనోపాధి కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.